నమస్తే, Citizen Force News కి స్వాగతం. Central Board of Secondary Education 10వ తరగతి విద్యార్థులు 2026 నుండి సంవత్సరానికి 2 సార్లు పరీక్షలు రాయనున్నారు. ఎగ్జామ్ కంట్రోలర్ సంయం భరద్వాజ్ బుధవారం ఈ మేరకు సమాచారం ఇచ్చారు. కొత్త పరీక్షా విధానం ప్రకారం మొదటి పరీక్ష అందరు విద్యార్థులకు తప్పనిసరి, రెండవ పరీక్ష ఆప్షనల్ గా ఉంటుంది. మొదటి పరీక్ష ఫిబ్రవరిలో, అదేవిధంగా రెండవ పరీక్ష మేలో జరుగుతుంది. ఫలితాలు ఏప్రిల్ అలాగే జూన్ లో ప్రకటిస్తారు. ఇక ఈ విధానం అమల్లోకి రానుండడంతో సప్లిమెంటరీ పరీక్షలు రద్దవుతున్నాయి. అయితే ఈ నిర్ణయం ప్రస్తుతం 12వ తరగతి బోర్డుకు వర్తించదు. ఇప్పుడు కొత్త పరీక్ష విధానం గురించి మూడు ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. రెండవ పరీక్షలో అంటే ఆప్షనల్ ఎగ్జామ్ లో విద్యార్థులు సైన్స్, గణితం, సాంఘిక శాస్త్రం, భాషలోని ఏమైనా మూడు సబ్జెక్టుల్లో తన మార్కుల్ని మెరుగుపరచుకోవడానికి అనుమతిస్తారు. శీతాకాల పాఠశాల విద్యార్థులు రెండు పరీక్షల్లో దేన్నైనా రాయడానికి వీలవుతుంది. ఒక విద్యార్థి మొదటి పరీక్షలో మూడు లేదా అంతకంటే ఎక్కువ సబ్జెక్టుల్లో హాజరు కాకపోతే అతను లేదా ఆమె రెండవ పరీక్షకు హాజరు కావడానికి అనుమతి ఇవ్వరు. CBSE ఈ నిర్ణయం గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ నియమం 2025-2026 విద్యా సంవత్సరం నుండి అమల్లోకి వస్తుంది. అంటే 2026 సంవత్సరంలో బోర్డు పరీక్షలు 2 సార్లు నిర్వహిస్తారు. ప్రతి విద్యార్థి కూడా 2 సార్లు పరీక్ష రాయాల్సిన అవసరం ఉండదు. దీనికోసం విద్యార్థులకు 3 ఎంపికలు ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి పరీక్ష రాయవచ్చు. 2, రెండు పరీక్షల్లోనూ హాజరు కావడం. 3, విద్యార్థి ఏ సబ్జెక్టులోనైనా బాగా రాణించలేదని, అంటే సరిగ్గా రాయలేకపోయానని భావిస్తే రెండవ పరీక్షలో ఆ సబ్జెక్టు పరీక్షను మళ్లీ రాయవచ్చు. 2 సార్లు బోర్డు పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు మెరుగైన ఫలితం తుదిగా పరిగణిస్తారు. అంటే రెండవసారి పరీక్ష రాసిన తర్వాత మార్కులు తగ్గితే కనుక మొదటి పరీక్ష మార్కులు ఫైనల్ గా పరిగణలోకి తీసుకుంటారు. రెండు పరీక్షలకు పరీక్ష కేంద్రం ఒకేలా ఉంటుంది. అలాగే రెండు పరీక్షలకు ఒకసారి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే మీరు 2 సార్లు పరీక్ష రాయాలనే ఆప్షన్ ఎంచుకుంటే కనుక రెండు పరీక్షలకు కలిపి ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఈ విధానంలో ప్రాక్టికల్, ఇంటర్నల్ పరీక్షలు ఒకసారి మాత్రమే జరుగుతాయి. వీటిని ఇంతకు ముందులానే డిసెంబర్, జనవరిలో నిర్వహిస్తారు.